సమాజంలో ఈరోజు ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిపై ముఖ్యంగా భూముల విలువ పెరగడం వలన పేద ప్రజల నోర్లు కొట్టి ఉన్నతమైన వాళ్ళు ఆక్రమించుకోవడానికి సహాయపడుతున్నటువంటి police department, revenue department, judiciary department మూడు ఏకమై ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ప్రజలు, సామాన్య ప్రజలు వాళ్ళు కష్టపడి వాళ్ళు కట్టేటువంటి పన్నుల ద్వారా, గవర్నమెంట్ ద్వారా వాళ్ళు జీతాలు పొంది ప్రజలకు మంచి చేయవలసిన revenue department, police department, judiciary department వాళ్ళు చాలా వరకు ఇబ్బందులు పెడుతూ ఏకపక్షంగా అధికారులు వాళ్ళ యొక్క జోబీలు నింపుకోవడానికి, వాళ్ళ యొక్క కుటుంబం సభ్యుల జీవితాలను శాశ్వతంగా ఆర్థికంగా ఎదుగుదల చేసుకోవడానికి సామాన్యులకు ఇబ్బంది పెడుతుంటే అవి చూసి మనో ఆవేదనతో గురై సమాజాన్ని నిష్టగా, నిజాయితీవంతమైన, నీతివంతమైన సమాజంగా తీర్చిదిద్దడానికి ఈరోజు తిరుపతి నుండి విజయవాడకు వెళ్ళి న్యాయ నిపుణులతో చర్చించి ఏ విధంగా సమాజంలో మంచిని నింపాలి అనే దాని గురించి చర్చించడానికి ఉదయం 6 గంటలకు బయలుదేరి ఈరోజు విజయవాడకు వెళ్తున్నాను. ప్రజలారా, ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎవడైతే మీకు ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్లకు గుర్తించి సరి అయిన భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్పుతుంది. చాలా కఠినాతి కఠినంగా శిక్షలు ఉన్నాయి. ఎట్లంటారా? ఇంతకు ముందు తెలంగాణలో ఒక ఏరియాలో 460 ఎకరాల భూమిని 3338 మందికి అమ్మినారు. అమ్మినేటివి ప్రతి ఒక్కటి డబుల్ రిజిస్ట్రేషన్, త్రిబుల్ రిజిస్ట్రేషనే. ఈ 3338 మంది కూడా చాలా ఇబ్బందులు పడి వాళ్ళు జీవితంలో కూడబెట్టుకున్నటువంటి డబ్బులు అక్కడ వేసి చాలామంది ఆరోగ్య పరిస్థితులు కూడా క్షీణించిపోయినాయి. అటువంటి సమయంలో కొంత ఈ 3338 మందిలో కేవలం 19 మంది మాత్రమే ధైర్యం చేసి హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు వారు దీనిని సీరియస్గా తీసుకొని స్పందించి సిబిఐ ఎంక్వైరీ చేసి రాష్ట్ర అధికారులకు, జిల్లా అధికారులకు నోటీసులు ఇచ్చింది. ఇంత ఇదిగా న్యాయస్థానం, అత్యధిక న్యాయస్థానం, రాష్ట్రంలోని అత్యధిక న్యాయస్థానం స్పందించి రాష్ట్ర అధికారులకు, అదేవిధంతో జిల్లా అధికారులకు సిబిఐ ఎంక్వైరీ వేయడం అంటే మామూలు విషయం కాదు. ఏసి దీన్ని కరెక్ట్గా విచారణ జరిపి వాళ్ళకు న్యాయం చేసే విధంగా అడుగులు వేస్తున్నది. ఇది ఇంతకు ముందే 15-20 రోజుల క్రితం తెలిసింది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడనవసరము లేదు. ఎక్కడైనా ఏమైనా సమస్యలు వస్తే ధైర్యంగా ఎదుర్కోండి. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే హీరోలు, అది నిజమే. నిజాయితీవంత పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డు ఉన్నవాడిని సెల్యూట్ చేద్దాం, గౌరవిద్దాం. అదే అవినీతి పరుడు హోమ్ మినిస్టర్ ఉన్నా కూడా వాడిని నిలదీసి బట్టలు ఊడదీసి న్యాయం చేయించుకుందాం. మన రాజ్యాంగం మనకు స్పష్టంగా న్యాయ హక్కు పొందేటువంటి సమాజం న్యాయ హక్కు పొంది జీవించేటువంటి హక్కు కలిగించింది. కాబట్టి ఎవరు భయపడకండి. నిజాయితీగా, న్యాయంగా మంచి న్యాయమూర్తుల దగ్గరికి, న్యాయమూర్తుల సహాయంతో న్యాయస్థానానికి వెళ్ళి న్యాయం పొందండి. అట్లా మీకు ఎవరైనా నిజాయితీ పరులు, న్యాయవంతులు, న్యాయవాదులు మీకు దొరక్కపోయినా, మీకు ఎటువంటి సమస్య వచ్చినా NCR ACB state president, IHRPC NGO నన్ను ఒక ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఎన్నుకునింది. మీకు ఏ సమస్య వచ్చినా నా ఫోన్ నెంబర్ 9247901989కు ఫోన్ చేయండి. నేను మంచి న్యాయ నిపుణులతో చర్చించి, న్యాయమూర్తులతో, న్యాయవాదులతో, న్యాయమూర్తుల దగ్గర, కోర్టుల్లో, న్యాయస్థానాల్లో మీకు న్యాయం చేయించి, అన్యాయం చేసిన వాళ్లకు శిక్షలు వేసే విధంగా నేను చర్యలు తీసుకుంటాననేసి రాష్ట్ర ప్రజలకు విన్నవించుకుంటున్నాను.